Don Media కు స్వాగతం. విజ్ఞానం, వినోదం రెండూ ముఖ్యమే. ఏపీ నిట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ప్రొఫెసర్ NV Ramanarao. ముగిసిన ఉల్కన్జీ కల్చరల్ ఫెస్ట్. విద్యార్థులు తమ ఆలోచనలకు పదును పెడితే ఎన్నో అద్భుతాలను సృష్టించవచ్చని ఏపీ నిట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ప్రొఫెసర్ doctor NV Ramanarao సూచించారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్ ఏపీనిట్ లో 3 రోజులుగా నిర్వహిస్తున్న ఉల్కన్జీ కల్చరల్ ఫెస్ట్ 2K25 కార్యక్రమం శనివారం రాత్రితో ముగిసింది. ఈ సందర్భంగా ప్రొఫెసర్ ఎన్వి రమణారావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, దేశాన్ని నడిపించే సాంకేతికత రథసారథులు విద్యార్థులేనని తెలిపారు. వినూత్న ఆలోచనలు అంకురించడానికి విద్యాలయాలు చక్కటి వేదికలని చెప్పారు. చదువుతో పాటు ఆటలైనా, పాటలైనా, కళలైన మనసుపెట్టి నిరంతరం సాధన చేస్తే లక్ష్యాలను సులువుగా చేరుకోవచ్చని సూచించారు. విజ్ఞానం, వినోదం కూడా ముఖ్యమేనని తెలిపారు. విద్యార్థులు అవకాశాలు కోసం ఎదురుచూడకుండా ఉద్యోగాలను సృష్టించే స్థాయికి ఎదగాలన్నారు. నూతన సాంకేతికతలపై పట్టు సాధించడంతో పాటు దేశం గర్వించే పరిశోధనలను చేపట్టాలన్నారు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి, సామర్థ్యాలను పెంచుకోవాలని చెప్పారు. విద్యార్థుల నూతన ఆవిష్కరణలు ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చేలా ఉండాలని వివరించారు. అనంతరం విద్యార్థుల ఆటపాటలు, నృత్యాలతో సభా ప్రాంగణం పరవశించిపోయింది. ఉదయం విద్యార్థులు నిర్వహించిన ఉల్కన్జీ కార్యక్రమాలను తిలకించేందుకు గూడెం చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన కళాశాలలు, పాఠశాలల నుంచి విద్యార్థులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor K Himabindu, doctor GB Veeresh Kumar, associate dean doctor Talari Reshma, ఆచార్యులు రాజేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.